Hello beautiful people, welcome back to poojitha's kitchen. Today recipe వచ్చేసి ఎన్నో పోషక విలువలు ఉండే, కంటి చూపును మెరుగుపరిచే, తినే కొద్దీ తినాలనిపించే మునగాకు పెసరపప్పు ఇగురు. ఒక్కసారి ఇలా చేశారంటే లంచ్ బాక్స్లోకి సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఒకసారి ఎలా చేయాలో చూడండి. ముందుగా దానికోసం ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి, పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్నులపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత అందులోనే ముందుగా ఒక 1 అవర్ నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పెసరపప్పు వాడటం వల్ల ఎన్నో పోషక విలువలు ఉంటాయి. పిల్లలకి పెసరపప్పు పెట్టడం వల్ల చాలా మంచిది. తర్వాత ముందుగానే మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు కూడా 2-3 సార్లు వాటర్లో కడిగేసుకొని ప్యాన్లో వేసుకొని పెసరపప్పు, పోపు గింజలు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఆకంతా దగ్గర పడిపోతుంది. ఆల్మోస్ట్ మనకి 50% కుక్ అయిపోతుంది 5 మినిట్స్లో. తర్వాత అందులోనే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత కారం కూడా వేసుకొని మొత్తం అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల పిల్లలకు కూడా డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుంది. మునగాకు వాడటం వల్ల కూడా కొంతమందికి తెలియదు మునగాకు వల్ల ఉండే ప్రయోజనాలు. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఈ కర్రీ చేసిన రోజు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేసి వచ్చారు. ఒకసారి మీ పిల్లలకు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పటి నుంచే మనం ఎన్నో పోషక విలువలు ఉండే ఫుడ్ని మనం పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. పూజితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్, లైక్, షేర్ నాకు ఎంతో హోప్నిస్తుంది. Please, thank you, thank you to all. Bye.